నమస్తే నా బ్యాచులర్ బ్రదర్స్, ఇదే మన drymutton ప్యాకెట్. చాలా మంది ఓ బ్యాచులర్ బ్రదర్స్ drymutton అయితే సేల్ చేస్తున్నావు కానీ ఎట్ట వండుకొని తినాలో చెప్పయ్యా స్వామి అని అడుగుతున్నారు. మన ఈ ప్యాకెట్ ఓపెన్ చేసి ఒట్టి తునకల కూర అయితే రెడీ చేద్దాం. ఒట్టి తునకల కూర ఎట్ చేస్తున్నావు చూద్దాం రండి.
ఫస్ట్ అయితే మనం డబల్ లేయర్ ప్యాకింగ్ ని కోసుకొని దాంట్లో ఉండే ఒట్టి తునకల్ని దబర్లో పోసి ముక్కలు మునిగేదాకా నీళ్లు పోసి అరగంట నానబెట్టి ఆ తర్వాత శుద్ధంగా కడిగి పసుపు వేసి పప్పు కుక్కర్లో ఉడకబెట్టి ఆ ముక్కలు బాగా ఉడికిన తర్వాత దాంట్లో ఉండే నీళ్లు పారబోసి మంచి నీళ్లు పోసి కడిగి పక్కన పెట్టుకొని ఆ తర్వాత పొయ్యి మీద కుక్కర్ పెట్టి ఒక రెండు ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి, టమాటా నూనెలో వేయించి అట్టే కరివేపాకు, అల్లం పేస్ట్, పసుపు కూడా వేసి వేయించి ఆ తర్వాత ముందుగా ఉడకబెట్టుకున్న ఒట్టి తునకలు వేసి అట్టే కల్లుప్పు కారం కూడా వేసి ఉప్పు కారం ముక్కలు పట్టేదాకా కలబెట్టి ఒక రెండు నీళ్లు పోసి మూత పెట్టి నీళ్ళన్నీ ఇంకిపోయి గుజ్జుగా తయారు ఉడకబెట్టి ఆ తర్వాత ఫైనల్ గా ఇంట్లో దంచుకున్న ధనియాలు పొడి వేసి కలబెట్టి దింపుకుంటే పల్లెటూరు స్టైల్లో గుమగుమలాడే ఒట్టి తునకల కూర అయితే రెడీ అయిపోద్ది. ఆ కూరను చూస్తే నా వల్ల కాక చెప్పులో అన్నం పెట్టి అన్నంలో కూర వేసి అన్నంలో కూరను గుజ్జు గుజ్జుగా కలుపుకొని కలుపుకున్న అన్నంలో ఒట్టి తునక ముక్క పెట్టుకొని ఒక్కొక్క ముద్ద జుర్రుకొని తింటుంటే అబ్బబ్బబ్బబ్బబ్బ నీ పాసుగులా కమ్మ కమ్మంగా పిచ్చెక్కిచ్చింది కానీ పోతా పొరచేత లైక్ మీద ఒక దెబ్బ నన్ను.